అమ్మ ఓ పదం మాత్రం కాదు, అది ఒక ఎమోషన్. తల్లి అనేది ఒక గొప్ప భావన. ఒక తల్లి తన బిడ్డ ఏ పరిస్థితిలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, అంగవైకల్యంతో ఉన్నా, ఇక తనలో ఆత్మవిశ్వాసమే లేకపోయినా ఎప్పుడూ తన బిడ్డకు నీడలా కాపాడుతుంది. ఇప్పుడే పుట్టిన కోడి పిల్లలను తల్లి కోడి తన రెక్కలతో మూసి ఎలా సంరక్షిస్తుందో అలానే ప్రతి అమ్మ కూడా తమ బిడ్డలను ఒక కవచంలా కాపాడుతుంది. సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా ఒక తల్లిగా మారగానే తన వ్యక్తిత్వాన్ని మార్చేస్తుంది. తన బలాన్నంతా కూర్చి బిడ్డకు సంరక్షణగా నిలుస్తుంది. ఇక ఇదే తల్లి ప్రేమ అంటే ఎంతో మధురమైనది, మార్చలేనిది. ఇక ఒక బిడ్డను కాపాడుతూ వచ్చే ఓ శక్తి. ఇక ఈ పదం గురించి, వ్యక్తి గురించి ఎంత చెప్పినా తక్కువే, మాటలు సరిపోవు. ఇక ఇలాంటి ఒక తల్లి ప్రేమ తన వికలాంగుడైన బిడ్డ కోసం అల్లాడిపోయి ఒక ఆత్మలా తిరుగుతూ తన బిడ్డ కోసం వెతుకుతున్న కథ ఇది. ఈ కథ వినగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ ప్రేమ ఎంత విలువైనది, ఎంత నిండైనదో ఈ కథ వింటున్నప్పుడు నాకు అర్థమైంది. ఈ రియల్ హారర్ స్టోరీ మీతో చెప్తున్నప్పుడే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి దయ్యాల మాయాజాలంలోకి వెళ్ళిపోదాం. నా పేరు రాములు. మాది తెలంగాణలోని ఒక చిన్న గ్రామం. నాది చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. ఇక నేను ఒక అనాథగా, ఒంటరిగా మారిపోయాను. నాకు బంధువులు, చుట్టాలు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ నా ఆస్తులు కావాలి, కానీ నేను మాత్రం కాదు. ఇక చిన్న వయసులోనే అందరి స్వభావం అర్థం చేసుకున్న నేను సొంతంగా నన్ను నేను పోషించుకోవాలి అని నిర్ణయించుకున్నాను. ఇక దానిలో భాగంగానే చిన్నప్పటి నుండి నేను వ్యవసాయం చేసేవాడిని. ఇక చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలతో నా బ్రతుకు బండిని ఈదుకుంటూ వచ్చాను. నా ఇంట్లో నేను, నాకు 2 ఆవులు, ఒక చిన్న కుక్కపిల్ల, ఇదే నా ప్రపంచం. నాకు 12 ఎకరాల పొలం ఉంది. ఇక ఇదే నా ఆస్తి. సంవత్సరాలు గడుస్తూ పోయాయి. ఇక కాలక్రమేణా నాకు పెళ్లి వయసు వచ్చింది. ఇక రోజు పొలం పనులకు వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు నేను ఒక అమ్మాయిని చూసేవాడిని. ఆ అమ్మాయి నాకు చాలా ఇష్టం. ఇక నాకు తనపై ఉన్న ఇష్టాన్ని తనకు కూడా చెప్పాను. ఆ అమ్మాయి పేరు వరాలు.
వరాలు వాళ్ళది చాలా పేద కుటుంబం. వాళ్లకు నా అని చెప్పుకోవడానికి మనుషులు తప్ప ఆస్తులు లేవు. రోజంతా కూలి చేసి ఆ వచ్చిన డబ్బులతో వారి జీవనాన్ని గడిపేవారు. ఒక్కరోజు ఎలాగో అలా ధైర్యం చేసి నా ఇష్టాన్ని వరాలుకు చెప్పాను. ఇక తను నా వైపుగా చూసి సిగ్గుపడుతూ ఇలా అంది, ఒప్పుకోవాల్సింది నేను కాదు మా నాన్న అని. ఇక అది వినగానే నాకు అర్థమైపోయింది వరాలు కూడా నేనంటే చాలా ఇష్టమని. ఇక వెంటనే ఒక మంచి రోజు చూసుకుని నేను వరాలు వాళ్ళ నాన్నను కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను ఒక్కడినే వెళ్ళాను, నాకు ఎవరు లేరు కదా అందుకే. ఇక నేను అక్కడికి చేరుకొని నా విషయాలన్నీ పూర్తిగా వరాలు వాళ్ళ నాన్నకు వివరించాను. ఇక ఆయన కూడా నన్ను బాగా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుండి ఒంటరిగా శ్రమిస్తున్న నా కష్టాన్ని అర్థం చేసుకున్నారు. ఇక నాలో ఉన్న ఈ మంచి గుణాలన్నీ చూసి తన బిడ్డను వరాలును ఇచ్చి నాకు పెళ్లి చేశారు. ఇక పెళ్లి తర్వాత మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇక నా సంతోషానికైతే అవధులు లేవు. ఎప్పుడూ ఒంటరిగా బోసిపోయి విలవిలలాడుతుండే ఇల్లు వరాలు రాకతో కలగా మారింది. ఇంటికే కాదు నా మొహానికి కూడా ఒక కొత్త కళ వచ్చింది. ఇక వరాలు రాకతో నేనొక అనాథను అనే నా ఫీలింగ్ కూడా పోయింది. ఇప్పుడు నాకంటూ ఎవరో ఒకరు ఉన్నారు అని ప్రశాంతంగా పడుకోవడం మొదలుపెట్టాను. జీవితం అంతా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సాఫీగా సంతోషంగా గడుస్తూ పోయింది. ఇక పెళ్ళైన సంవత్సరంన్నర తర్వాత వరాలు గర్భవతి అయ్యింది. వరాలు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియగానే నాలో ఎక్కడ లేని సంతోషం ఉంది. నా జీవితం కూడా సంతోషం బాటలో నడుస్తుంది అని అనిపించింది. ప్రెగ్నెంట్ అనే విషయం తెలియగానే నేను వరాలు వాళ్ళ ఇంటికి ఈ వార్తను చేరవేశాను. అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాం. ఇక నేను వరాలును తన పుట్టింటికి పంపించకుండా నాతోనే పెట్టుకుని తనకు సేవలు చేస్తూ ఉండేవాడిని. వరాలును ఒక చంటి బిడ్డలా చూసుకునేవాడిని. రోజులు గడుస్తూ పోయాయి. అప్పటికే వరాలకి 7 నెలలు నిండాయి. అంతా సాఫీగా సంతోషంగా జరుగుతుంది అని సంతోషించేలోపే వరాలు ఇంట్లో ఏదో పని చేస్తూ కింద పడిపోయింది. ఇక ఈ విషయం తెలియగానే నా గుండెలో రాయి పడినంత పనయింది. వెంటనే వరాలుని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఇక అక్కడి డాక్టర్ చెప్పిన దాని ప్రకారం వరాలుని ఇంకా మా బిడ్డను కాపాడాలి అంటే వెంటే ఆపరేషన్ చేయాలి, లేదంటే తల్లి ప్రాణానికే ముప్పు. ఇక ఈ విషయం తెలియగానే నేను డాక్టర్తో వెంటనే ఆపరేషన్ చేయమని చెప్పాను. అలా ఆపరేషన్ చేయగా తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా వచ్చారు బయటికి.
ఇక మా బిడ్డ 7వ నెలలో పుట్టడం వల్ల చాలా చిన్నగా ఉండేవాడు. వాడు పుట్టడమే 800 నుంచి 900 గ్రాముల బరువుతో పుట్టాడు. ఇక వాడు అలా ఉండడంతో కొన్ని రోజు ఆసుపత్రిలోనే ఉంచి వాడు కోలుకున్న తర్వాత మా ఇంటికి తెచ్చాము. రోజులు గడుస్తూ పోయాయి. ఇక మా బిడ్డ కూడా కోలుకున్నాడు. నార్మల్ చిన్న పిల్లల స్థితికి చేరుకున్నాడు. ఇక మా ఇల్లంతా మా ఇద్దరి నవ్వులు, మా వాడి అరుపులతో నిండిపోయేది. అంతా సాఫీగా గడుస్తూ పోయింది. ఇక ఒకరోజు నేను వరాలతో గుడికి వెళ్దాం బయలుదేరు, తయారవ్వు అని చెప్పాను. ఇక నేను చెప్పిన దాని ప్రకారం తాను తయారవ్వి రెడీగా కూర్చొని ఉంది. ఇక మేము మా పిల్లోడిని తీసుకుని వెళ్ళి గుడికి చేరుకున్నాము. అది మా బుడ్డోడికి అన్నప్రాసన చేయాల్సిన సమయం. ఇక ఆ సమయంలో పంతులు గారి ఆలోచన విందాం అని మేమిద్దరం కలిసి గుడికి వెళ్ళాము. ఇక మా పని ముగించుకుని దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. అప్పటికే మిట్ట మధ్యాహ్న సమయం. రోడ్డుపై ఆటోలు అస్సలు కనిపించడం లేదు. మా ఊరికి వెళ్తే ఆటోలో వెళ్ళాలి, లేదంటే బైక్, కార్ ఇలాంటి వాటిల్లోనే వెళ్ళాలి. బస్సులు దొరకడం కష్టం. ఇక ఆటోలు కూడా అన్ని సమయాల్లో దొరకవు. ఇక అలాంటి ఒక సమయమే అది. ఆటోలు అస్సలు దొరకలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అలా కొద్దిసేపు వెయిట్ చేశాము. ఇక ఆ తర్వాత ఉపయోగం లేదు అని భావించి ఇద్దరం నడవడం మొదలుపెట్టాము. గుడి నుండి మా ఇంటికి 4 కిలోమీటర్లు ఉంటుంది. ఇక మెల్లిగా నడుస్తూ ఎలాగో అలా ఇంటికి చేరుకుందాం అని అనుకున్నాము. అలా అనుకుని ప్రారంభించిన మా నడక కొద్దిసేపటి వరకు నడిచింది. ఆ తర్వాత ఒక చెట్టు నీడకు చేరుకున్నాము. కొద్దిసేపు విశ్రమించి ఆ తర్వాత మరీ మొదలు పెడదాం అని అనుకున్నాం. ఇక మేము కూర్చోగానే వరాలు నేను టాయిలెట్కి వెళ్ళాలి అని చెప్పింది. మాది పల్లెటూరు, సదుపాయాలు అస్సలు ఉండవు. ఇక టాయిలెట్కి అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆరు బయటే వెళ్ళాలి. ఇక వరాలు టాయిలెట్కి వెళ్ళాలి అని చెప్పగానే బాబును నాకు ఇచ్చి ఆ చెట్లు వెనకాలకు వెళ్ళు అని చెప్పాను. ఇక తను అలా వెళ్ళి ఒక 20 నిమిషాల తర్వాత తిరిగి రిటర్న్ వచ్చింది. ఇక తను రాగానే మేము తిరిగి ప్రయాణం మొదలు పెట్టాము. అలా కొద్దిసేపటి నడక తర్వాత ఇంటికి చేరుకున్నాం. ఇక కొన్ని రోజుల్లోనే మా వాడికి అన్నప్రాసన కూడా చేసేసాం. ఇలా అంతా సాఫీగా నడుస్తూ పోయింది. ఇక నా సంతోషానికి అవధులు లేవు అని అనుకునే సమయంలో ఎవరి దిష్టి తగిలిందో తెలీదు, నా కుటుంబంలో ఒక పెద్ద కష్టమే వచ్చి పడింది. అంతటి పెద్ద కష్టం ఏంటి అని ఆలోచిస్తున్నారా? చెప్తాను వినండి.
ఉన్నట్టుండి నా భార్య చాలా వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఎంత వింతగా అంటే, మా బాబు ఏడుస్తుండగా వాడిని ఊయలలో పడుకోబెట్టి తను ఒక బొమ్మకు ఆడుకునేది. ఆ బొమ్మ తనకు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అస్సలు తెలీదు. తను ఆ బొమ్మలో ఎంత లీనమైపోయిందంటే పక్కన మా బాబు ఏడుపులు కూడా వినిపించేవి కాదు. అలా నన్ను మా బాబుని పట్టించుకోకుండా ఎప్పుడూ ఆ బొమ్మను చూస్తూ ఉండేది. ఆ బొమ్మతో ఏదో మాట్లాడుతూ ఉండేది, ఆడుకుంటూ ఉండేది. మొదట్లో నేను అదంతా అస్సలు పట్టించుకోలేదు. ఏదో పిల్లతనంతో చేస్తుందిలే, తొందరగానే అర్థం చేసుకుని మారిపోతుంది అని అనుకున్నాను. కానీ కాలక్రమేణా తన ప్రవర్తనలో అస్సలు మార్పులు రాలేదు. ఇంకా భయానకమైన విషయం ఏంటంటే, తను అప్పుడప్పుడు చాలా వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఎందుకు కోపం తెచ్చుకుంటుందో తెలీదు, కానీ తెచ్చుకుంటుంది. నా బిడ్డను నాకివ్వు అని అరుస్తుంది. నా బిడ్డ అమాయకుడు, వికలాంగుడు, తనను ఎవ్వరూ ఏమీ చేయొద్దు అని అరుస్తుంది. నా బిడ్డకు ఎవరైనా భోజనం పెట్టండి అని రోదిస్తుంది. ఇక తన ప్రవర్తనలో ఈ మార్పును చూసి నాలో ఏదో గుబులు మొదలైంది. ఏదో తెలియని భయం నన్ను చుట్టుకుంటుంది. ఇక ఈ మార్పునంతటిని మా అత్తమామలకు వివరించాను. జరుగుతున్న విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పాను. ఇక వాళ్ళు ఇదంతా విని కొన్ని రోజులు మీతో పాటు ఉంటాం అని మా ఇంటికి వచ్చారు. ఇక మా అత్తమామల రాకతో నేను బాబు విషయంలో కొంత తేలుకున్నాను. మా అత్తమామలు మా ఇంటికి చేరి నా కొడుకుని చూసుకునేవారు. ఇక నా భార్యను తన ప్రవర్తనను గమనిస్తూ ఉండేవారు. ఇక కొన్ని రోజుల్లోనే వాళ్లకు మొత్తం అర్థమైపోయింది. వాళ్ళు చెప్పడం, నా భార్య వరాలకు ఏదో గాలి సోకిందని, తనలో ఏదో ఆత్మ ఉందని, ఇక ఆ ప్రభావంతోనే తను ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఇక అదంతా విని నా గుండెల్లో గుబులు మొదలైంది. నా వరాలు నాకు దక్కుతుందో లేదో అని భయం మొదలైంది. ఇక మా అత్తమామలు నాకు ధైర్యం చెప్పి ఎలాగైనా ఆ బిడ్డను నీ భార్యను కాపాడతాం అని మాటిచ్చారు. ఇక ఈ విషయంలో సలహా మేరకు మేమందరం కలిసి ఒక పండితుని దగ్గరకు చేరుకున్నాం. ఆయన ఒక గొప్ప ప్రసిద్ధ విద్వాంసుడు, పండితాచార్యుడు. ఆయనని కలవడం కోసం మేము గుడి దగ్గరకు వెళ్ళాము. అలా వెళ్ళి కూర్చున్నాం. ఆయనను కలవడం కోసం వేచి కూర్చున్నాం. ఇక కొంత సమయంలోనే మాకు పిలుపు వచ్చింది. మేము లోనకు చేరుకున్నాం. ఆ పండితుడి ఎదుట కూర్చుని మా బాధ చెప్పుకునే ప్రయత్నాలు చేశాము. ఇక కొంత సమయంలోనే మా కష్టం మొత్తం ఆ పండితునికి అర్థమైంది. ఒక పూజ చేయాలి, నేనే మీ ఇంటికి వస్తాను అని ఆ పండితులు చెప్పారు. ఇక ఆయన ఆజ్ఞ మేరకు మేము ఇంటి దగ్గర పూజకు మొత్తం సిద్ధం చేశాము. సమయానికి ఆయన కూడా ఇంటికి చేరుకున్నారు.
ఇన్ని విషయాలలో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ పండితుడు ఇంటికి చేరగానే నా భార్య అరవడం మొదలుపెట్టింది. పండితా వెళ్ళిపో అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక ఆ పండితులు మాత్రం నా భార్యను చూస్తూ నవ్వుతున్నారు. వారిద్దరి మధ్య జరుగుతున్న ఆ ఘర్షణను చూసి ఇంట్లో వాళ్ళందరం ఆశ్చర్యపోయాము. ఇక ఇంటికి చేరిన కొద్ది సమయంలోనే మా ఇంట్లో ఒక యాగం మొదలైంది. ఇలా యాగం మొదలవుతుండగానే నా భార్య ఇంట్లో నుంచి పారిపోవడానికి ప్రయత్నించింది. ఎలాగో అలా తనను లాక్కొని ఇంట్లోకి తీసుకువచ్చాము. హఠాత్తుగా తను ఎంతటి బలశాలిగా మారిందంటే తనను ఇంట్లో లాక్కురావడానికి ముగ్గురు నలుగురు పట్టాము. ముగ్గురు నలుగురు మగవాళ్ళు కలిసి తనను లాక్కుని ఇంట్లో తీసుకొచ్చి కూర్చోపెట్టాం. ఇక పూజ మొదలవ్వింది. పండితులు మంత్రాలు చదువుతున్నారు. ఇక ఆ మంత్రాల శబ్దానికి నా భార్య అరవడం కూడా మొదలుపెట్టింది. నా భార్య ఆ మంత్రాలు వినలేక చెవులు మూసుకుంటుంది, గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక కొద్దిసేపటిలోనే పండితులు నా భార్యతో మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక ఇలా అన్నారు, నేను నిన్ను కష్టపెట్టాలి అనుకోవట్లేదు, కానీ నువ్వు ఒక కాపురాన్ని కూలుస్తున్నావు, బయటికి రా, వచ్చి నీ గోసను నాతో చెప్పుకో అని అరుస్తున్నారు. ఇక ఆ పండితుని అరుపుతో నా భార్య ఏడవడం మొదలుపెట్టింది. గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. ఇక వచ్చిన పండితులు మళ్ళీ మళ్ళీ అడగగా నా భార్య ఏడుపు ఆపి ఏదో మాట్లాడడం మొదలుపెట్టింది. దుఃఖశోకంలో మునిగిపోయి కట్టలు తెంచుకొని వచ్చిన బాధతో మాట్లాడుతున్న మాటలవి. నా భార్య మాట్లాడుతూ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు సుజ్జి, నేనొక విధవరాలిని. నాకు 10 సంవత్సరాలు ఉండంగానే మా నాన్న పెళ్లి చేసేశారు. ఇక కాలం గడుస్తున్న కొద్దీ నా కడుపులో ఒక పిండం పడింది. నేను మా ఆయన ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. మా ఆయన నాకంటే 20 సంవత్సరాలు పెద్దవారు. ఆయన నన్ను చాలా బాగా చూసుకునేవారు. ఉన్న దాంట్లో మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. మాది చాలా పేద కుటుంబం, కానీ అత్యాశలు లేని కుటుంబం. ఇక నేను గర్భవతిగా ఉండగానే కాలక్రమేణా మా ఆయన పని కోసమని బయట ప్రదేశాలకు వెళ్ళేవారు. అలా బయట పల్లెలకు వెళ్ళి పని చేసుకుని ఎంతో కొంత డబ్బులను ఇంటికి తీసుకుని వచ్చేవారు. అలా వెళ్ళిన నా భర్త ఇక తిరిగి రాలేదు. నెలలు గడుస్తూ పోయాయి. ఇక నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా నా అంతకు నేనుగా వెతకగా తెలిసిన విషయం ఏంటంటే మా ఆయన ఒక యాక్సిడెంట్లో చనిపోయారు అని. ఇక నేను ఈ మాట వినంగానే కుప్పకూలిపోయాను. నేను మా ఆయన చివరి చూపు కూడా నోచుకోలేదు. నా భర్తను చివరాఖరిసారిగా చూసుకునే మోక్షం కూడా నాకు దక్కలేదు. అప్పటికే నేను 8వ నెల గర్భంతో ఉన్నాను. ఇక అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక నేను గవర్నమెంట్ ఆసుపత్రిలో నా బిడ్డకు జన్మనిచ్చాను.
ఇక నా జీవితంలో ఉన్న శోకానికి తోడుగా ఇంకో శోకం కూడుకుంది. నా బిడ్డ పుట్టడంతోనే వికలాంగుడిగా పుట్టాడు. తనకు రెండు కాళ్ళు లేవు. ఇక అలా పెరుగుతున్న కొద్దీ విషయం తెలిసిందేంటంటే తనకు మెంటల్ స్టెబిలిటీ కూడా సరిగ్గా లేదు అని. తను మానసికంగా కూడా సరిగ్గా లేడు. తను తన వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించడు. చాలా చిన్నవారి ప్రవర్తన చేస్తూ ఉంటాడు. ఇంకా తను మూగవాడు కూడా. పుట్టి మూగవాడు అవ్వడంతో మాట్లాడడం కూడా తెలియలేదు. ఇక ఇలాంటి ఒక బిడ్డను సాకడానికి ఎంతో ఖర్చవుతుంది. ఎందరో డాక్టర్లకు చూపించాలి. ఇంకా ఎన్నో మెడిసిన్స్ని కూడా వాడాలి. ఇక ఆ ఖర్చులు తెరిపే ప్రయత్నంలోనే నేను పాచి పని చేసేదాన్ని. చాలామంది ఇళ్లల్లో గిన్నెలు కడగడం, ఇంట్లో పనంతా చేయడం, ఇక తరువాతి సమయంలో కూలి పనికి కూడా వెళ్ళేదాన్ని. ఇక ఇన్ని పనులు చేయగా మిగిలిన డబ్బులతో మా ఇద్దరి తిండి, నా కొడుకు వైద్యం చేయించేదాన్ని. ఇలా ఎంతో కష్టమైన రోజులు గడుస్తూ వచ్చాయి. కాలక్రమేణా నా బిడ్డ కూడా పెరుగుతూ వచ్చాడు. వాడు ఎప్పుడూ వీల్ చైర్లోనే ఉండేవాడు. అలా వీల్ చైర్లో కూర్చుని బయట పిల్లలు ఆడుతుంటే చూస్తూ ఉండేవాడు, వింటూ ఉండేవాడు. ఇక నా బిడ్డ వికలాంగుడు అవ్వడంతో వేరే పిల్లలు తనతో ఆడడానికి ఇష్టపడేవారు కాదు. నాకు ఎప్పుడూ దూరంగా ఉండేవారు. నా బిడ్డకు ఏదో అంటువ్యాధి ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉండేవారు. ఇక రోజులు గడుస్తూ పోయాయి. ఎప్పటికీ మించిన కష్టకాలం మొదలయ్యింది. నాకు పనులు లేవు, పని దొరకట్లేదు. ఇక ఇంట్లో జరగడం, మా తిండి, నా బిడ్డ వైద్య ఖర్చులు, ఇదంతా జరగడానికి చాలా కష్టమవుతూ వచ్చింది. ఇక ఇంతటి కష్టాన్ని నుండి కోలుకోవడానికి నేను మాత్రం రోజు బయటకు వెళ్ళేదాన్ని. ఏదైనా పని కోసం వెతుక్కుంటూ ఉండేదాన్ని. ఇక పని దొరకకపోతే బయట గుడుల దగ్గర అడుక్కునైనా కొన్ని డబ్బులు తెచ్చేదాన్ని. ఆ డబ్బులతో ఎలాగో అలా మా పూట గడిపేస్తూ ఉండేవాళ్ళం. ఇక మా పొట్టకూటి తిప్పలు ఎంతటికి చేరుకున్నాయంటే అప్పుడప్పుడు నేను దొంగతనాలు కూడా చేయడం మొదలుపెట్టాను. దొంగతనాలంటే పెద్ద పెద్దవి కాదు, ఏదో చిన్నవి. ఆహారాన్ని దొంగిలించడం లాంటి పనులు చేసేదాన్ని. ఇంతటి కష్టం నుండి బయటపడడం కోసం నా ఆత్మాభిమానాన్ని చంపుకుని అప్పుడప్పుడు వేశ్యగా కూడా మారేదాన్ని. అలా వ్యభిచారం చేయగా వచ్చిన డబ్బులను తీసుకుని వెళ్ళి నా బిడ్డ కడుపు నింపేదాన్ని. ఇక రోజులాగానే ఏదో ఓ పని కోసం బయటకు వచ్చాను. ఏ పని దొరకలేదు. ఇక ఆ పూట గడవడం కోసం ఏదైనా దొంగతనం చేయాలి అని చూశాను. మాది పల్లెటూరు కావడంతో వంటగది ఎప్పుడూ బయటే ఉంటుంది. ఇక సరుకులు, స్టవ్ అన్నీ బయటే ఉంటాయి. ఇక నేను కొన్ని ధాన్యపు గింజలు దొంగతనం చేద్దామని ఒక ఇంట్లోకి దూరాను. అలా ధాన్యపు రాస్తులు తెస్తుండగా నేను దొరికిపోయాను. నేను దొంగతనం చేయడానికి వెళ్ళిన ఇల్లు మా సర్పంచ్ ఇల్లు.
ఇక నా దొంగతనాన్ని పట్టుకొని నా సర్పంచ్ నన్ను లాక్కొని వీధిలోకి ఈడ్చాడు. ఇక ఊరంతా అందరినీ పిలిచాడు. నా దొంగతనాన్ని గురించి ఊరందరికీ వివరించాడు. ఇక ఊరంతా కట్టెలతో నా మీదకు వచ్చారు. నాపై దాడి చేయాలి అని చూస్తున్నారు. ఇక అదంతా చూసి నేను వెంటనే సర్పంచ్ కాళ్ళ మీద పడిపోయాను. నా బిడ్డకై, నా బిడ్డ ప్రాణాలకై నేను ఇదంతా చేస్తున్నాను అని రోదించాను. కానీ మా సర్పంచ్ అస్సలు కరగలేదు. నువ్వు ఒక వేశ్యవి, వ్యభిచారం చేస్తావు, అలానే ఇప్పుడు దొంగతనాలు కూడా మొదలుపెట్టావు, ఇప్పటికే ఎన్ని ఇల్లు కొల్లగొట్టావో తెలీదు అని మాట్లాడడం మొదలుపెట్టారు. ఇలా మా సంభాషణ కొద్దిసేపటికి నడిచింది. నేను ఎంత ప్రాధేయపడ్డా కూడా తను నా మాట వినలేదు. ఇక కొద్దిసేపటిలోనే ఊరంతా కలిసి కట్లతో, తమ దగ్గర ఉన్న ఆయుధాలతో నన్ను కొట్టడం మొదలుపెట్టారు. వాళ్ళందరూ కలిసి ఎంత గట్టిగా కొట్టారు అంటే ఇక నేను నా ప్రాణాలనే వదిలేశాను. ఒంటి నిండా దెబ్బలు, ఏరులై పారుతున్న రక్తం. ఇలా ఉన్న నా శవాన్ని తీసుకుని వెళ్ళి చెరువులో తోసేశారు. ఇక తిరిగి ఆ గ్రామ ప్రజలంతా వారి పనిలో వాళ్ళు లీనమైపోయారు. నాకు వాళ్ళందరూ నన్ను కలిసి కొట్టినందుకు బాధ లేదు, నన్ను చంపినందుకు కూడా బాధ లేదు. కానీ నా బిడ్డ అనాథ అయిపోయాడు. వాడు ముందే వికలాంగుడు, ఆకలికి తట్టుకోలేడు, నోరు తెరిచి ఆకలి అని చెప్పుకోలేడు. ఇక నేను తప్ప వాడికి ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఇక నేను కూడా ఈ లోకాన్ని విడవడంతో వాడు అనాథ అయిపోయాడు. ఇక వాడంతకు వాడుగా బయటకు తిరగడం మొదలుపెట్టాడు. నాకై వెతకడం మొదలుపెట్టాడు. కానీ వాడి అమ్మ వాడికి ఎప్పటికీ తిరిగి రాలేదు. ఇక రోడ్లపై అడుక్కోవడం మొదలుపెట్టాడు. ఆకలికై రోదించడం మొదలుపెట్టాడు. ఇక నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోయాడో అస్సలకి తెలియలేదు. వాడు బ్రతికున్నాడో లేదో కూడా తెలీదు. ఇక నా ఆత్మ ఎప్పటికీ శాంతించలేదు. నా బిడ్డకై వెతుకుతూనే ఉంది. అలా ఆత్మగా చేరి నేను తిరుగుతున్న ప్రదేశంలోకి ఈ వరాలు వచ్చింది. ఇక తనను చూసి తనకు బిడ్డ ఉంది అన్న విషయం తెలుసుకొని నా మనసు అస్సలు ఆగలేదు. నా తల్లి మనసు ఒక బిడ్డ స్పర్శ కోరుకుంది. ఇక నేను తినలో చేరడం వల్ల నా కోరిక తీరుతుంది అని భావించాను. ఇక అలా అనుకునే నేను తినలోకి చేరాను. నా మాతృత్వాన్ని బతికించుకుంటూ వచ్చాను. నా వికలాంగుడైన బిడ్డను ఈ చంటి బిడ్డడిలో చూసుకుంటూ వచ్చాను అని చెప్పింది. అలా తన జీవిత కథను చెప్తూ వస్తుంటే మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అందరం దుఃఖంలో మునిగిపోయాము. వాటికి ఆ బిడ్డ ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి అని అనుకున్నాము. ఆ వికలాంగుడైన బిడ్డను కాపాడాలి అని అనుకున్నాము. ఇక ఆఖరికి కొన్ని మంత్రాలతో, ఇంకొన్ని పూజలతో ఆ పండితుడు ఆ తల్లి ఆత్మకు విముక్తిని ఇచ్చారు. ఇక ఆ తర్వాత నా వరాలు నార్మల్గా అయ్యింది. ఎప్పటిలా మాట్లాడడం, తిరగడం మొదలుపెట్టింది. ఇక మా కుటుంబం ముందుటిలా సంతోషంగా ఉండడం మొదలుపెట్టాము.
ఇక నేను వారి గ్రామంలో ఆ వికలాంగుడైన బిడ్డ కోసం వెతకడం కూడా మొదలుపెట్టాను. అలా చాన్నాళ్ళే వెతికాను, కానీ ఆ బిడ్డ జాడ మాత్రం తెలియలేదు. ఇప్పటికీ ఏదో తెలియని అసంతృప్తి, ఆ తల్లి కోరిక తీర్చలేకపోయానే అన్న బాధ. నాలో ఈ అసంతృప్తి మాత్రం ఎప్పటికీ పోలేదు. ఇప్పటికీ ఈ సంఘటన జరిగి 12 సంవత్సరాలు అవ్వొస్తుంది. ఈ 12 సంవత్సరాల్లో కూడా నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆ బిడ్డ జాడ కోసం ఎన్నో చోట్లు తిరిగాను, కానీ అస్సలు ఉపయోగం లేదు. ఇక ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో నా జీవితంలో జరిగిన కథ. ఇక ఆయన కోరిక మేరకు తన అసలైన పేర్లు, ఊరి పేరు నేను బయటకు చెప్పలేదు. మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఫేస్లో ఒక స్మైల్ తెస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలు చేయాలి అని అనిపిస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఈ మాటలలో, ప్రదర్శనలో ఏవైనా తప్పులుంటే కమెంట్ సెక్షన్లో రాయండి. నేను తప్పకుండా చదువుతాను, మార్పులు తేవడానికి ప్రయత్నిస్తాను. Thank you so much for watching. Tata.